హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే subalaykavachinaroju రోజునండి. ఇప్పుడు నుంచి పెళ్లి వీడియోలు ఒక్కోటి ఒక్కోటి చిన్న చిన్నగా తీసాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ అన్నీ చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకేంటండి, ఈరోజు అయితే subalaykavachindhi అయితే వచ్చిందనమాట. మేమైతే ఊరు నుంచి అయితే బయలుదేరామండి, వైజాగ్ నుంచి. ఆ రోజు నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మార్నింగ్ 11 గంటలకైతే subalaykava రావటం అనమాట. మా గోదావరి సైడ్ subalaykava వస్తేనప్పుడు ఒక ఐదుగురు ఆరుగురు అయితే అమ్మాయి తరపుళ్ళు అయితే వస్తారండి, భోజనానికి అయితే వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు అయితే కట్నం అయ్యి పట్టుకొస్తారు. subalaykava కట్నం, స్వీట్లు, ఫ్రూట్స్ అన్నీ పట్టుకుని వస్తారు. అలా అయితే వాళ్ళు అయితే ఐదుగురు వస్తారని చెప్పారు. ఐదుగురు తగ్గ భోజనం అయితే వండుతున్నాం అనమాట. నేనైతే చికెన్ కర్రీ వండుతున్నాను, మా ఆడపడుచు గారు ఫిష్ కర్రీ, మటన్ కర్రీ వండేశారు ఆల్రెడీ. నేను బిర్యానీ కూడా వేసేసాను. ఇద్దరం పంచుకున్నాం అనమాట పనులు. మీరు 2 చేయండి, నేను 2 చేయమని. మా పక్కన మా పెద్దమ్మ గారు ఉంటారు, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు, మా తోడుకోడళ్ళు వాళ్ళు కూడాని. ఇంకా అందరం అయితే అలా కలిసి అయితే వంటలు అయితే పుల్లల పొయ్యి మీద అయితే చేసేసాము. మా అత్తయ్య గారే ఉంటారు కాబట్టి వాళ్ళది చిన్న గ్యాస్ అనమాట. ఇంకా దాని మీద ఎక్కువ టైం అయితే అవ్వవు కదండి, అందుకని చెప్పేసి మేము పుల్లల పొయ్యి మీద ఎక్కువగా చేసేస్తామన్నమాట. ఎందుకంటే సర్వే పుల్లలు కదండి, మంచిగా కాలుతాయి అన్నమాట. గ్యాస్ పొయ్యి అయితే వేస్ట్ అండి నిజంగానే. సర్వే పుల్లల మీద వంట చేసామంటే చిటికన అయిపోతుంది. ఈవిడైతే మా తోటికోడలు గారండి, ఈవిడైతే గారెలు అయితే వేస్తున్నారనమాట. భలే హెల్ప్ చేస్తారండి మా తోడికోడళ్ళు, మా పెద్దమ్మ గారు అనమాట. ఈవిడైతే మా మావయ్య గారు వాళ్ళ చెల్లి అనమాట అండి, పక్కనే ఉంటారనమాట. ఊర్లోనే చేశారు ఆవిడకి కూడాని. మా ఆడపడుచు కూడా చాలా బాగా చక్క పెడతారు. ఇద్దరం కలిపి మేము అలాగే పెళ్లి పనులన్నీ చేసుకున్నాము. ఇదిగోనండి, ఈయనైతే పెళ్లి కూతురు వాళ్ళ తాతయ్య గారు అనమాట. కట్నం అయితే పట్టుకొచ్చారు. చాలా వరకు క్యాష్ అయితే ఫోన్పే చేసేసారు. చాలా కొంచెం కట్నం అయితే పట్టుకొచ్చారనమాట. 3 రకాల స్వీట్లు, పళ్ళు, పసుపు కొమ్ములు, అలాగే subalaykava అయితే పట్టుకుని వచ్చి ఇలా అయితే ఇస్తారనమాట. వాళ్ళందరికీ భోజనాలు పెట్టినప్పుడైతే వీడియోలు అయితే తీయలేదండి. చాలా వెరైటీస్ అయితే చేసాము. ఇంకా వాళ్ళకి వీడియో తీయాలంటే నేను ఇంటి కోడల్ని కదండి, కొంచెం ముందుకు వెళ్ళి వీడియో తీయాలంటే కష్టం. మా హస్బెండ్ తీయమంటే ఆయన అస్సలు తీయరండి, వీడియోస్ అంటేనే చిరాకు ఆయనకి. ఇంకా ఈ టైంలో వీడియోస్ తీయమంటే ఇంకా అస్సలు తీయరనమాట. ఇంకా అలాగే నేను నాకు తోచినట్టు నేను తీసుకున్నాను. వాళ్ళకైతే భోజనాలు పెట్టేసి బట్టలు అయితే పెట్టేసి వాళ్ళని అయితే పంపేసిన తర్వాత ఇంక మేము మా ఇంట్లో శుభలేఖలకైతే పసుపు బొట్లు పెడదామని చెప్పి బయటకైతే తెచ్చుకున్నామన్నమాట. వచ్చిన వాళ్ళకైతే బట్టలు పెట్టాలండి. మా కోనసీమ సైడ్ అయితే కన్ఫామ్గా బట్టలు అయితే పెడతాము. అలాగా ఐదుగురు వచ్చినా 10 మంది వచ్చినా బట్టలు అయితే పెడతాము. మేము కూడా అలాగే ఐదుగురికి అయితే బట్టలు అయితే పెట్టేశాము. వాళ్ళకి భోజనం చేసినప్పుడు కానీ వాళ్ళు వెళ్తున్నప్పుడు వీడియోస్ అస్సలు తీయలేదండి, చాలా భయం వేసింది. ఇంకా మా శుభలేఖలన్నీ బయట వేసేసుకున్నాం అనమాట, పసుపు పెడదామని. ఇదైతే అమ్మాయి వాళ్ళ subalaykava అండి. వాళ్ళు ఓ సైడ్ ఇంగ్లీష్లోని ఓ సైడ్ తెలుగులోని వేయించుకున్నారు. చాలా బాగుంది subalaykava కూడా. వాళ్ళది ఆచంట అనమాట, సత్యవాడ వాళ్ళ ఇంటి పేరు. subalaykava కూడా భలే అఫీషియల్గా నీట్గా ఉందన్నమాట. ఇదైతే వీడియో అయితే తీస్తున్నానండి. మా హస్బెండ్ అన్నారు ఇవి కూడా తీయాలంటే బాబు అంటున్నారు. మా ఆడపడుచు అయితే subalaykava అయితే చదువుతుంది, బాగానే ఉంది వీళ్ళ subalaykava అని అంటున్నారనమాట.
మా subalaykha కూడా చాలా బాగుందండి. అంటే డిజైన్ వచ్చింది వెళ్ళి, మాదైతే డిజైన్ రాకుండా ప్లెయిన్ వచ్చిందనమాట. అదే తేడా అనమాట. ఇంకా మా అత్తయ్య గారు బీరువాలో శారీస్ అన్నీ తీస్తున్నారనమాట. ఇదైతే మా అత్తయ్య గారి pelli saari అనమాట. ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందండి నిజంగానే. మా అత్తయ్య గారు తెచ్చి నాకు చూపిస్తుంటే ఇంక దాని మీదే పడిపోయిందనమాట. ఈ కాంబినేషన్ శారీ అయితే ఇప్పుడైతే ఎంత బాగుంటుంది కదండి. నిజంగా టైప్ ఇప్పుడు అసలు రావట్లేదండి. దీంట్లో చాలా సిల్వర్ ఉంది, చాలా పట్టు కూడా ఉంది. భలే అనిపించింది ఈ సారీ చూసి. అత్తయ్య గారండి ఈ సారీ చాలా బాగుంది, మీరు చాలా గ్రేట్ అండి, ఇప్పుడు దాకా ఉంచారన్నాను. మా అత్తయ్య గారు ఎన్ని సంవత్సరాల సారీ అయినా సరే చాలా బాగా ఉంచుకుంటారు. అంటే చాలా పొదుపుగా నీట్గా కట్టుకుంటారనమాట. అందుకు నచ్చుతుంది నాకు. ఇదిగోనండి ఈ సారీ అయితే నేను నిజంగా చిరిగిపోలేదు కానీ నిజంగా ఇస్త్రీ చేసి కట్టేసుకుంది నేను. మా అత్తయ్య గారి పెళ్లి పొట్టు శారీ అనమాట. ఇది నెమల పింఛం కలర్ అండి. భలే ఉంది కదండి. మీకు కూడా నచ్చిందా ఈ శారీ అయితే? నాకైతే బాగా నచ్చిందనమాట. నా ముఖం చూసైతే భయపడకండి, ఎందుకంటే అప్పటిదాకా వంటలు చేసి వాళ్ళందరినీ చక్కబెట్టేటప్పటికీ నా ఫేస్ అలా అయిపోయింది. ఇంకా నేను ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టే రెడీ అవ్వాలి చెయ్యాలని ఇంకా అసలు పెట్టుకొని ఇంకా పని చేసుకోవడం, చక్క పెట్టుకోవడం, సరదాగా కూర్చుని కౌర్లు అయితే చెప్పుకుంటాము. మా ఆడపడుచుటారండి, భలే నవ్వుతారు మా ఆడపడుచు గారు నిజంగానే. ఇదిగోనండి ఆవిడైతే ఊరు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే పంచి పెట్టడానికి అన్నీ సర్దుతున్నారు. మా ఆడపడుచు గారు హస్బెండ్ అయితే కుర్చీలు అయితే పడుకున్నారండి. సరదాగా వీడియో తీసాను, నవ్వుతారు ఇప్పుడు. ఇలా అయితే చుట్టుపక్కల వాళ్ళందరికీ పటికి బెల్లము అలాగే పువ్వులు స్వీటు అయితే పంచిపెట్టడానికి మా ఆడపడుచు గారు అమ్మ అయితే వెళ్తుంది. నాకైతే తెలియదు కదండి, నేను ఈ ఊరులో వచ్చాను కానీ నాకు ఈ ఊర్లో అసలు ఎవ్వరూ తెలీదు. ఇలా ఫస్ట్ టైం అనమాట మా ఊరు మా మరిది గారి పెళ్ళి చప్పున నేను తిరగటము. ఇప్పుడైతే వెళ్ళలేదు కానీ పెళ్ళి బొట్లకైతే వెళ్ళాను. అప్పుడేనండి నేను ఊరు చూడటము. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత ప్రెగ్నెన్సీ రావటం తక్కువ అనమాట. మా అత్తమ్మ గారు ఇంటి దగ్గర ఉండటం, తర్వాత ఫ్యామిలీ పెట్టేయడం, వైజాగ్ వెళ్ళిపోవటం అలా అయిపోయింది. ఇదేనండి మా subalaykha దొడ్డవారి పెండ్లి పిలుపు. మా ఊర్లో దొడ్డవాళ్ళు చాలా ఫేమస్ అండి. చింతలమోరు అంటేనే దొడ్డావాళ్ళు, దొడ్డావాళ్ళు అంటేనే చింతలమోరు. ఎంత అలా ఉంటారంటే, ఎంత కోపం అంటే దొడ్డావాళ్ళకి ఎంత కోపం అనమాట. మా ఊరు జాతర అంటే చాలామందికి దొడ్డావాళ్ళు అని ఫేమస్ అనమాట. మా ఊరు అమ్మవారి జాతర జరుగుతుంది, శ్యామలాంబ అమ్మవారు అనమాట చెప్పి దొడ్డా వాళ్ళే చేస్తారండి జాతర కూడానే. చాలా ఉన్నవాళ్ళు, పేరున్న వాళ్ళు అందరూ దొడ్డా వాళ్ళే అనమాట. ఇంకా మ్యాక్సిమం ఊరంతా దొడ్డ వాళ్ళే ఉంటారు. ఇంకా మేమైతే పసుపు కలిపేసి పసుపులో సెంటు వేసి కలిపేసి బొట్లు అయితే పెడుతున్నాము. మా మావయ్య గారు ఇంకా లోపల పెట్టకండి అమ్మ, బయట పెట్టండి అన్నారు. ఇంకా మేమైతే బయట పెడుతున్నాము. మా బుడ్డమ్మకి ఎంత ఇంట్రెస్ట్ అంటే పెట్టడం అంటే, ఇదిగో చూసారు ఎంత బాగా పెడుతుందో, బొట్లు అయితే చాలా బాగా పెట్టింది. ఇంకా పిల్లలు అందరూ దిగారండి రణయుద్ధంలోకి. శుభలేఖలు అయితే చాలా శుభలేఖలు అనమాట. మేము ఇంకా అలాగే మ్యాక్సిమం ఒక 300 వరకు పెట్టేశాము. 500 శుభలేఖలు అయితే కొట్టించారు. మా హస్బెండ్ అవతారం అయితే చూడండి, ఇలాగే ఉంటారు ఇంటికి వస్తేనే, ఏమీ అనుకోకండి. వచ్చేటప్పటికి ఇంకా అంతా ఓపెన్గా ఉంటుంది. ఇంకా అలాగే వీడియో తీసేసాను.
ఇంకా ఇంటి ఆడపడుచుకి ఇవ్వాలి కదండి ఫస్ట్ శుభలేఖ. మా ఆడపడుచు గారు అయితే వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారు. ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి. ఇంకా మా అత్తయ్య గారు బొట్టు పెట్టి ఇంక 10 రోజులు అయితే 10 రోజుల ముందు వచ్చి చక్కబెట్టాలని చెప్పేసి మేమైతే చెప్తున్నాం అనమాట. సరదాగా ఉంటామండి, బాగానే బాగా ఎంజాయ్ చేసాం కూడా పెళ్ళిలోని. అలాగే మా మావయ్య గారి శుభలేఖలు అన్నీ మళ్ళీ పెట్టుకుంటున్నారు. మేము పెట్టినవి మా మావయ్య గారు కొద్ది కొద్దిగా నచ్చలేదనమాట, తనైతే పెట్టుకుంటున్నారు. ఇంకా మా ఆడపడుచు గారి హస్బెండ్ అయితే ఆల్రెడీ బయటకు వెళ్ళిపోయారండి. ఇంకా అతనికి కూడా చెప్పారనమాట మా అత్తయ్య గారు మా మావయ్య గారు అయితే వచ్చి చక్క పెట్టాలి అయ్యి అని చెప్పేసి. ఇంకా పెళ్ళి అయితే దగ్గరకు వచ్చేసింది కదండి, మాకు కూడా టెన్షన్ వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 10 రోజులు ఉండి మళ్ళీ రావాలి. ఓకేనండి, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.